జై మోదమ్మ, జై జై మోదమ్మ. భక్తులకు గ్రామ ప్రజలు యావన మందికి తెలియజేయటమేమనగా శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి పండుగ సందర్భముగా ఈరోజు రాత్రి 7 గంటలకు శ్రీ అమ్మవారి సతకంపట్టు వద్ద విశాఖపట్నం సన్లైట్ ఈవెంట్స్ వారిచే డ్యాన్స్ మస్తీ డ్యాన్స్ ప్రోగ్రాం అతివైభవంగా జరుపబడును. మరలా రేపు రాత్రి 7 గంటలకు అనగా 18/6/2024 మంగళవారం ఇదే స్టేజ్పై నెల్లూరు మాధవ్ ఈవెంట్స్ వారిచే డ్యాన్స్ హంగామా ప్రోగ్రాం జరుపబడును. మరలా అదే రోజు రాత్రి 7 గంటలకు ఎన్టీఆర్ స్టేజ్పై దుర్గాలమ్మ గుడి వద్ద డి సెలబ్రిటీస్ ఈటీవీ జబర్దస్త్ కళాకారులు బీఆర్ ఈవెంట్స్ హైదరాబాద్ బెంగళూరు కళాకారులచే నృత్య ప్రదర్శన జరుపబడును. మరియు అదే రోజు రాత్రి దసరా స్టేజ్పై రాత్రి 7 గంటలకు శ్రీ నిర్మల బుర్రకథ బృందం ఎంఎం దాస్ అండ్ పార్టీ వారిచే వీరాభిమన్య బుర్రకథ, అనంతరము భక్త చింతామణి పౌరాణిక నాటకం ప్రదర్శించబడును. తదుపరి శ్రీకృష్ణ రాయబారం ప్రోగ్రాము మరలా అదే రోజు రాత్రి 7 గంటలకు జగ్గన్న చావిడి వద్ద గని ఈవెంట్స్ విశాఖపట్నం వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రదర్శించబడును. మరలా అదే రోజు రాత్రి 7 గంటలకు జవాదిగడ్డ జంక్షన్ దేవరాపల్లి శ్రీనిగారి ఇంటి వద్ద పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు వారి ప్రేమ్ కుమార్ ఆర్ట్స్ పార్టీ వారిచే సినీ నృత్య ప్రదర్శన జరుపబడును. మరలా అదే రోజు రాత్రి 7 గంటలకు దాసరవీధి ఎండిఓ ఆఫీసు వద్ద గోవాడ నవీన్ ఆర్ట్స్ వారిచే సూపర్ డూపర్ డ్యాన్స్ ప్రదర్శించబడును. మరలా అదే రోజు రాత్రి 7 గంటలకు గవరవీధి, నెయ్యులు వీధి, అంబేద్కర్ కాలనీ, మరిడమ్మ సత్కుంపట్టు వద్ద సన్లైట్ ఈవెంట్స్ విశాఖపట్నం వారిచే డ్యాన్స్ మస్తీ ప్రదర్శించబడును. మరల అదే రోజు రాత్రి 7 గంటలకు రావిచెట్టు జంక్షన్ వద్ద గని ఈవెంట్స్ విశాఖపట్నం వారిచే డ్యాన్స్ ఉత్సవ్ ప్రదర్శించబడును. మరల అదే రోజు రాత్రి 7 గంటలకు సతకంపట్టు జవాదిగడ్డ జంక్షన్ వద్ద చర్మ చిత్రకళా ప్రదర్శన, తోలుబొమ్మలాట ప్రదర్శించబడును. కావున ప్రజల యావన మంది విచ్చేసి పై ప్రోగ్రాములు తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. మరలా 18/6/2024 మంగళవారం నాడు జాతర అత్యంత వైభవంగా జరుపబడును. భారీ ఎత్తున లైటింగు, భారీ స్థాయిలో మందుగుండు సామాన్లు, బండ్ల వేషములు, దింసా డ్యాన్సులు, నేల వేషములు, తీన్మార్ తప్పిడిగుళ్ళు, చిడతలు, పులివేషములతో ఎన్నడూ కని విని లేని విధంగా భారీ స్థాయిలో అనుపు కార్యక్రమం జరుపబడును. కావున భక్తులు యావన మంది విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు గ్రామ పుర ప్రజల సహాయ సహకారములతో ఆలయ కమిటీ వి.మాడుగుల.